కృష్ణను నేను పోటీ చేయబోతున్నాను. మూడు పార్టీలు పూర్తి స్థాయిలో నాకు ఆశీస్సులు కూడా అందజేసినాయి. పూర్తి స్థాయిలో ఆమోదించి కూటమి తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిర్ణయించారు. కాబట్టి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది, నేను ఒక స్థానికుడిని, రైతు బిడ్డని, మీ వాడిని, మీలో ఒక్కడిని. ఇక్కడ ప్రతి గ్రామంలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసు, ప్రతి వీధిలో ఉన్న పరిస్థితుల గురించి తెలుసు, ప్రతి ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి పూర్తి అవగాహన ఉంది. ఒక రైతు బిడ్డగా ఇక్కడే పుట్టాను కాబట్టి, ఇక్కడే పెరిగాను కాబట్టి ఇక్కడ ప్రతి విషయంలోనూ పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని నేను. దయచేసి నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇలాంటి అవకాశం ఒక సామాన్యుడికి రావడం అనేది రాష్ట్రంలోనే అరుదైనటువంటి విషయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఏ విధమైన రాజకీయ నేపథ్యం లేకుండా రాజకీయాల్లోకి వచ్చి ఇంత కష్టపడితే ధన బలం లేనటువంటి వ్యక్తిని, రాజకీయ బలం లేనటువంటి వ్యక్తిని, తాతలు తండ్రులు పేర్లు చెప్పుకుని రాజకీయం చేయడానికి అవకాశం లేని వ్యక్తిని, ఒక సామాన్యమైన వ్యక్తికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ లాంటి కూటమిలో ఇంత పెద్ద పార్టీలు కలిసి టికెట్ ఇవ్వడం అనేది ఇది అత్యంత అరుదైన విషయంగా నేను నమ్ముతున్నాను. ఇలాంటి విషయంలో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి ప్రార్థిస్తున్నాను. ఇలాంటి అవకాశం ఈ రాజానగర నియోజకవర్గానికి మరోసారి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఒక సామాన్యుడు అసెంబ్లీకి వెళ్ళడం అనేది చాలా కష్టమైన విషయం. అసలు టికెట్ రావడం అనేది ఇంకా భయంకరమైన విషయంలో కూడా ఒక సామాన్య రైతు కుటుంబానికి సీట్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చిన్నల్ని పెద్దల్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మీరు కానీ అవకాశం కానీ నాకు ఇచ్చి నన్ను అసెంబ్లీకి కానీ పంపించినట్లయితే మన తన లేకుండా ఆడి అధికార పార్టీలో పనిచేసి ఈరోజు వేధించినప్పటికీ లేదా అధికార పార్టీ వల్ల బాధింపబడిన వాళ్ళకి ప్రతి ఒక్కడు ఆడు ఈడని లేకుండా ఎవరైనా సరే ఈ వ్యక్తి రాజానగరం నియోజకవర్గానికి చెందిన వ్యక్తా కాదా అని చూస్తే ఆ యొక్క ప్రతి వ్యక్తికి, ప్రతి ఆడపడుచుకి కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తాను. పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాను, మంచి సేవలు అందిస్తాను. ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. గతంలో వైసీపీ పనిచేసాము కదా, బలరామకృష్ణ మనల్ని కానీ పక్కన పెడతాడా అని ఆలోచన ఎవరు పెట్టుకోవద్దు. అందరూ నన్ను ఆశీర్వదించండి, మిమ్మల్ని అందరినీ సమానంగా చూసే బాధ్యత నాది. ఖచ్చితంగా ప్రతి పథకాన్ని కూడా మీ అందరికీ అందజేసే విధానంతో ముందుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యతను నేను తీసుకుంటాను. కొంతమంది ఈ యొక్క బలరామకృష్ణ వస్తేనో పైన ఈ యొక్క కూటమి అధికారంలోకి వస్తేనో ఉన్న పథకాలు తీసేస్తారని చెప్పి అసత్య ప్రసారాలు చేస్తున్నారు. అలాంటి అసత్య ప్రసారాలు నమ్మొద్దు. ఉన్న పథకాలను కొనసాగిస్తేనే ఇంకా మెరుగైన విధానంతో అర్హులందరికీ కూడా మళ్ళీ పరిశీలించి కొత్త యొక్క పథకాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఉన్న పెన్షన్లు పెంచుతూ వెళతారు. ఇదంతా కూడా మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టో రాబోతుంది, అందులో పొందుపరుస్తారు. ఇప్పటికే సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు రిలీజ్ చేశారు. అందులో తల్లికి వందనం అంటే ఇప్పుడు ఉన్నటువంటి బిడ్డలందరికీ ఎంతమంది ఉంటే ఇప్పుడు ఒక బిడ్డకి కానీ మనకి అమ్మఒడిస్తే అలాంటి అమ్మఒడిని తల్లికి వందనం పేరుతో పుట్టిన బిడ్డలందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పథకం అది. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇలాంటి ప్రతి విషయంలోనే కూడా ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్గా ఉండే విధంగా మేనిఫెస్టో తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న పథకాలని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఇంకా అర్హులు ఎంతమంది ఉన్నారో పరిశీలించి వాళ్ళకు కూడా పథకాలు ఇచ్చి ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కుదేలైపోయిన రైతాంగాన్ని కూడా ఒక మంచి పద్ధతిలో ముందుకు తీసుకుని వెళ్ళి ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, నాణ్యమైన విత్తనాలు కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చే ఈ యొక్క మొక్కల పెంపకానికి కావాల్సినటువంటి సపోర్ట్లు కానీ అన్నీ ఆపేశారు. అదేవిధంగా పామాయిల్ తోటలు పెంచుకుంటే గతంలో డ్రిప్ సిస్టమ్ ఇచ్చేవారు ఫ్రీగా, అదేవిధంగా మొక్కలు ఫ్రీగా ఇచ్చేవారు. 3 ఏళ్ళ వరకు పామాయిల్ మొక్కలు పెంచుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చేవారు, ఎరువులు ఫ్రీగా ఇచ్చేవారు. అలాంటిది మొత్తం అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేశారు. ధాన్యం కొనుగోలులో రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇలాంటివన్నీ లేకుండా రైతుని రాజు చేసే ప్రభుత్వం, రేపు రాబోతుంది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం. ఇందులో ఖచ్చితంగా కానీ గెలిపించినట్లయితే రైతును రాజు చేసే బాధ్యత రాజానగరం నియోజకవర్గంలో నేను తీసుకుంటాను. నిరంతరం కాలువల ద్వారా ఖచ్చితంగా ప్రజలకు నీరు, సాగునీరును పూర్తి స్థాయిలో అందజేస్తాము. ఈ యొక్క సాగునీరు వెళ్ళే కాలువలన్నీ కూడా మూసుకుపోయినాయి, బురదలతో మునిగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ సాగునీటి కాలువలని కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క పూడికలు తీయించి సాగునీటి కాలువలను పూర్తిగా అభివృద్ధి చేసి ప్రతి ఎకరాకు ఖచ్చితంగా నీరు అందిస్తాము. ఆ నీరు అందించి రైతును కాపాడతాము. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగులకు ఇక్కడ కొత్తగా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. ఇప్పటికే చాలామంది ఇండస్ట్రీస్లో నాకు స్నేహితులు ఉన్నారు, సన్నిహితులు ఉన్నారు. ఇలాంటి వారందరినీ కూడా మాట్లాడడం జరిగింది. ఒక మంచి ప్రణాళిక వేసుకున్నాము. వేలాది మందికి స్థానికంగా ఒక హైదరాబాదు, బెంగళూరు, చెన్నై స్థాయిలో ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించి దాని ద్వారా ఉపాధిని కూడా కల్పించి ప్రజలకి మంచి భవిష్యత్తుని ఇచ్చి ఈ యువతనంతా కూడా సన్మార్గంలో పెట్టాలని చెప్పేసి మంచి ప్రణాళికతో ఉన్నాము. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ప్రాంతాలకు వెళ్ళి చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలకు కూడా రాజానగరం నియోజకవర్గంలోనే ఏర్పాటు చేసే విధంగా కూడా మేము మంచి ప్రణాళికతో ఉన్నాము. ఇప్పటికే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలతో మాట్లాడితే ఒక 500 కోట్ల వరకు కూడా మేము ఇక్కడ పెట్టుబడి పెట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తామంటున్నారు. ఖచ్చితంగా అందులో 60% జాబులన్నీ కూడా ఇక్కడ మన యువతకే వస్తుంది. ఒక్క ఆడపిల్లలు ఇప్పుడు కూడా చాలా చోట్లకి దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలంటే తల్లిదండ్రులు భయపడుతున్నారు ఇంకానే. ఎందుకంటే రాజానగరం నియోజకవర్గంలో రైతు వారి కుటుంబాలు కాబట్టి ఆడపిల్లలు ఇబ్బంది పడతారేమో అని భయంతో ఉన్నారు. అలాంటి పరిస్థితి లేకుండా కంటికి ఎదురుకుంటా కనిపించే అంత దూరంలో ఇక్కడే ఆ పిల్లలకి ఇక్కడికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉద్యోగాలు కూడా వస్తాయి. అదేవిధంగా చూసినట్లయితే చాలామంది ఇక్కడ బతుకుదెరువు లేక ఒక బీసీ సోదరులందరూ కూడా కుటుంబాలతో హైదరాబాద్ వెళ్ళిపోయి వాచ్మెన్లు గాను, తోటమాలీలు గాను, అక్కడేదో చిన్నదో పెద్ద పని చేసుకోవడానికి భవన నిర్మాణ కార్మికులు గాను హైదరాబాద్ లాంటి ప్రదేశాలకు వెళ్ళిపోయి జీవనోపాధి చేస్తున్నటువంటి ఎక్కువ కుటుంబాలు రాజానగరం నియోజకవర్గంలో ఉన్నాయి. అలాంటి కుటుంబాలన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళకి సరైనటువంటి జీవితం లేక ఇక్కడ వాళ్ళకి అనారోగ్యం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఆ యొక్క బిడ్డలు అందుబాటులో లేక నరకం చూసేస్తున్నారు. అలా అని చెప్పేసి వాళ్ళు పెద్ద పెద్ద డబ్బులు సంపాదించుకునే పరిస్థితి కూడా కాదు. 15,000 20,000కి అక్కడ దాకా వెళ్తున్నారు. అలాంటి సంపాదన ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలోనే దొరికే విధంగా ఉపాధిని ఏర్పాటు చేసి ఆ కుటుంబాలన్నీ కూడా తిరిగి తీసుకొచ్చే బాధ్యతను నేను తీసుకోవడానికి పూర్తి ప్రణాళిక వేసుకున్నాను. ఒక్క కుటుంబం కూడా ఉపాధి కోసం ఆ హైదరాబాద్ లాంటి నగరాలకి వెళ్ళకుండా అవసరమైతే ఆ యొక్క తెలంగాణ ప్రాంతం నుంచి మనకొచ్చి పనిచేసే విధంగా నేను ఏర్పాటు చేయడానికి మంచి ప్రణాళికతో ఉన్నాను. వాళ్ళకి ఖచ్చితమైన ఉపాధిని ఏర్పాటు చేస్తాను. హైదరాబాద్లో ఏ డబ్బులకైతే వాళ్ళు పనిచేస్తున్నారో ఆ డబ్బులతోనే ఇక్కడ ఉద్యోగాలు వచ్చే విధంగా నేను ఏర్పాట్లు చేసి తల్లిదండ్రులకు ఎదురుగా ఉండే విధంగా నేను చేయాలని చెప్పేసి మంచి ప్రణాళికతో ఉన్నాను. ఆ కుటుంబాలందరినీ వెనక్కి తీసుకొచ్చి ఇక్కడే ఆర్థికంగా స్థిరపడే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తాము. అదేవిధంగా విద్యార్థుల విషయానికి వస్తే చాలామంది విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కొన్ని చోట్లయితే డిగ్రీ కాలేజీలు లేవు కొన్ని మండలాల్లో. దానివల్ల డిగ్రీ చదువుకునే పిల్లలందరూ కూడా ఇంటర్తో ఆపేసి పెళ్ళిళ్ళు చేసేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని చోట్ల ఇంటర్ కాలేజీలు కూడా అందుబాటులో లేకపోతే 10thతో ఆగిపోయి ఆడపిల్లలకి ఇప్పటికీ కూడా పెళ్ళిళ్ళు చేసేస్తున్నటువంటి పరిస్థితి రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. ఎందుకంటే అవగాహన లోపం ఇంకా కొంతమందిలో ఉంది. రైతు బిడ్డల గురించి, వీళ్ళందరూ రైతుల గురించి ఏంది ఆడబిడ్డ ఏమవుద్దని భయంతో భయాందోళనతో కొంతమంది ఉండిపోయి ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారి కోసం ఇంటర్ డిగ్రీ కాలేజీలు స్థానికంగా ఏర్పాటు చేయించి మంచి విద్యను అందించి ఈ యొక్క విద్యా రాజానగరంగా మార్చడానికి నేను పూర్తి ప్రణాళికతో ఉన్నాను. అదేవిధంగా చూసినట్లయితే వైద్యం చూస్తే ఇక్కడ మనకు ఉన్నటువంటి పబ్లిక్ హెల్త్ సెంటర్స్లో, స్థానిక హాస్పిటల్స్లో సరైన వైద్యం లేదు. కుక్క కాటికి మందు ఉండదు అక్కడ, చివరికి పాము కాటికి మందు ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళని ఏ రాజమండ్రో కాకినాడ తీసుకెళ్ళి వైద్యం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మార్గ మధ్యలో చనిపోయే వ్యక్తులు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మంచి వైద్యాన్ని కూడా అందుబాటులో తీసుకొస్తాం. ఇక్కడ ఉన్న పిహెచ్సిలు 24 గంటలు కూడా వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి డాక్టర్లని, మెడిసిన్స్ని, స్టాఫ్ని అందరిని కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయాలనే ప్రణాళికతో ఉన్నాము. అవసరమైన చోట మంచి ఇక్కడ బెడ్డెడ్తో, మంచి బెడ్డెడ్తో అంటే అవసరమైన 10, 20 అనే పరిస్థితిని బట్టి మంచి బెడ్డెడ్గా ఉన్నటువంటి హాస్పిటల్గా తీర్చిదిద్దాలనుకుంటున్నాం. అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ సౌకర్యం లేక కూడా ఇక్కడ చాలామంది మార్గ మధ్యలో చనిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అంబులెన్స్ సౌకర్యం కూడా మేము ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో తీసుకురావాలనుకుంటున్నాము. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క షుగర్ పేషెంట్లు చాలామంది ఈ మధ్యకాలంలో పాపం అది అవగాహన లోపం వల్ల, అదేవిధంగా సరైన టైంకి మందులు వేసుకోకపోవడం వల్ల, వాళ్ళ మందులు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల ఈ యొక్క చాలామందికి అవయవాలు తీసేస్తున్నారు. కాళ్ళు తీసేసిన వాళ్ళు ఈ నియోజకవర్గంలో వందలాది మంది ఉన్నారు. ఇప్పుడు కాళ్ళు తీసేయడం, ఏళ్ళు తీసేయడం పరిస్థితి. ఎందుకంటే మందులు కొనుక్కోలేక వాళ్ళు పాపం ఆరోగ్యాన్ని కాపాడుకోలేక అవయవాన్ని అవయవాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులన్నింటికీ కూడా ఈ యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి పూర్తి స్థాయిలో మేము ప్రణాళికలు వేసి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క ప్రజలకి ఆరోగ్యం అనేది పూర్తి స్థాయిలో అందిస్తాము. ముఖ్యంగా ఇప్పుడు చూసినట్లయితే పారిశుద్ధ్యం సక్రమంగా లేకపోవడం వల్ల, పంచాయతీల్లో డబ్బులు లేకపోవడం వల్ల, పారిశుద్ధ్యం సక్రమంగా చేయకపోవడం వల్ల ఇక్కడ క్యాన్సర్ వ్యాధులు ఎక్కువైపోయినాయి. ప్లాస్టిక్ మయం అయిపోవడం వల్ల ప్రజలందరూ కూడా క్యాన్సర్ వ్యాధిని బారిన పడిపోయి భయంకరమైన క్యాన్సర్ జబ్బులతో జనాలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో దీనికి కారణమైనటువంటి పారిశుద్ధ్యాన్ని పూర్తి స్థాయిలో మేము దాన్ని పూర్తి చేసి ఎక్కడ ఎలాంటి చెత్తా చెదారాలు పెరగకుండా డంపింగ్ యార్డులు పెట్టి డంపింగ్ యార్డులు రీసైక్లింగ్ సిస్టమ్ తీసుకొచ్చి మీ యొక్క పూర్తి స్థాయిలో కూడా ఈ గ్రామాల్లో ఈ పారిశుద్ధ్యాన్ని శుభ్రంగా స్వచ్ఛ రాజానగరం చేసి క్యాన్సర్ బారి నుండి కూడా ప్రజలను రక్షించాలనే ప్రణాళికతో ఉన్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే తాగునీటి సమస్య ఉంది. గోదావరి పక్కనే ఉన్నాం కానీ గోదావరి పక్కన ఉన్న గొంతారిపోతున్న గుక్క నీళ్లు దొరకని పరిస్థితి ఉంది. మేము ఇక్కడ గతంలో కూడా చాలా గ్రామాల్లో మంచినీళ్ళ కోసం ఇబ్బందులు పడుతున్న ప్రజలు చూసి మేము ధర్నాలు కూడా చేశాము. ఏదో డమ్మీ జీవో తీసుకొచ్చి చూపించారు కానీ ఇప్పటికీ కూడా చాలా గ్రామాల్లో ఈ యొక్క మంచినీటి వ్యవస్థ ఇంకా పూర్తి స్థాయిలో అవ్వలేదు. ఇప్పటికీ కూడా ఈరోజు చూస్తే కలవచర్ల, మల్లంపూడి, కానవరం, రాజానగరం పరిసర ప్రాంతాల్లో మేము ఇప్పటికీ కూడా ట్యాంకర్ల ద్వారా మంచినీళ్ళు సప్లై అనేది మేము చేస్తున్నాము. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నదాన్ని ఖచ్చితంగా మాత్రం ప్రతి ఇంటికి కుళాయిలు ఏర్పాటు చేసి నీళ్ళు అనేది మంచినీళ్ళు తాగడానికి సమృద్ధిగా కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. విధంగా విద్య, వైద్యం, సంక్షేమం అనేది పూర్తి స్థాయిలో ప్రజలకు అందించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా చూస్తే రోడ్ల వ్యవస్థ, రోడ్లు అనేది చాలా దారుణంగా ఉన్నాయి. డ్రైనేజీలు లేవు, వీధి లైట్లు సక్రమంగా వెలగట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో డ్రైనేజీ వ్యవస్థని మేము పూర్తి స్థాయిలో దాన్ని తయారు చేసి డ్రైనేజీలు వేస్తాము, రోడ్లు వేస్తాము, వీధి లైట్లు వేస్తాము, కరెంట్ వేస్తాము. ఇంకొక విషయం ఏంటంటే పథకాల విషయంలో యూనిట్ల స్లాబ్ పెట్టి పథకాలన్నీ తీసేయడానికి ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెడుతుంది. ఎవరైనా పొరపాటుని ఇంట్లో కొంచెం కరెంట్ ఎక్కువ వాడితే వాళ్ళ పథకాల కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని తీసేస్తున్నారు. అది పరిగణలో తీసుకోకుండా కూడా మా ప్రభుత్వం ఖచ్చితంగా మాత్రం పథకాలన్నీ అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. అన్ని విధాలుగా ప్రజలు మెచ్చే పాలన, ప్రజలకు నచ్చే పాలన, ప్రజల సౌకర్యం కోసం వచ్చే పాలన కోసం జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిని గెలిపించాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. మరొక విషయం ఏంటంటే నేను ఇక్కడ స్థానికుడిని, అందరికీ తెలుసు, ఒక రైతు బిడ్డని.
ఈ విషయాలన్నీ తెలుసు. ఇప్పటి వరకు నేను చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాజకీయాల్లో లేనప్పటికే కుల మతాలకు అతీతంగా హిందూ మతం కోసం దేవాలయాలు నిర్మించాను, క్రైస్తవ మతం కోసం చర్చ నిర్మించాను, ఇలాగే ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు ఎంతోమందికి ఆపరేషన్లు చేయించాము. కరోనా టైంలో వచ్చేసరికి మీ అందరికీ కూడా మీడియా మిత్రులు కూడా తెలుసు, అది కరోనా టైంలో రోజుకి 5,000 మందికి చొప్పున భోజనాలు 63 రోజులు అందరూ ఇళ్లల్లో కూర్చొని తాళాలు వేసుకుంటున్న ఉన్న టైంలో కూడా పాదచారులు, భిక్షగాళ్ళు, ఈ యొక్క డ్రైవర్లు వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి రోజుకి 5,000 మంది భోజనాలు తయారు చేసి వండించి ప్రజలకు అందించి మానవత్వం అనేది చూపించినటువంటి కుటుంబం మా కుటుంబం. అదేవిధంగా చూసినట్లయితే ఎక్కడో ఆనందయ్య గారు మందు, ఆయుర్వేద మందు తయారు చేస్తున్నారు అని అంటే ఆ ఆయుర్వేద మందు కానీ ప్రజలు కానీ వేసుకున్నట్లయితే ఆ మందు ద్వారా ప్రజలకి కరోనా రాకుండా ఉంటుంది, వచ్చిన వాళ్ళకి తగ్గుద్దని తెలిస్తే కూడా అక్కడికి వెళ్ళిపోయి 1,50,000 మందికి మందు పంచి కూడా ఆ టైంలో కూడా కరోనా టైంలో మేము మా మానవత్వాన్ని చాటుకున్నాం. ప్రజలకు ఎప్పుడు కూడా దగ్గరగా ఉన్నాము, ప్రజలకు ఏ కష్టం వచ్చినా తోడుగా ఉన్నాము, ప్రజలు ఏ ఇబ్బందులు ఉన్నా తోడుగా ఉన్నాము. ప్రతి విషయంలో నేను, నా శ్రీమతి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మేము పదవుల కోసం కాదు, ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాము. మా ఈ పేరు ప్రఖ్యాతులు పెంచుకోవడం కోసం కాదు, ప్రజల యొక్క దారిద్ర నిర్మూలన కోసం వచ్చాము. ప్రజలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం వచ్చాము. దయచేసి కూటమిలో కూడా అవకాశం వచ్చింది కాబట్టి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలాంటి మూడు కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి అవకాశం, ఇది అరుదైన అవకాశం, మళ్ళీ మళ్ళీ రాదు. ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ శిరస వంచి మీ అందరినీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఒక్కసారి అవకాశం ఇచ్చి నాకు గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి అసెంబ్లీకి పంపిస్తారని మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం. సార్, ఇది వారాహి అనేది ఖచ్చితంగా మనకి రాజానగరం నియోజకవర్గం వస్తుంది. కోరుకొండలో కూడా మీటింగ్ జరుగుద్ది. పవన్ కళ్యాణ్ గారు రాజానగరం నియోజకవర్గం 3 సార్లు వచ్చి ప్రచారం చేస్తానని చెప్పేసి వారు నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు 3 సార్లు వచ్చి రాజానగరం నియోజకవర్గంలో మూడు సార్లు 3 విధాలుగా ఆయన మీటింగ్ పెడతారు. ఒకసారి వారాహి ఉంటుంది, ఒకసారి భారీ బహిరంగ సభ ఉండొచ్చు. ఎలా అయినా సరే 3 సార్లు మాత్రం ఇక్కడ వారి క్యాంపెయినింగ్ ఉంటుంది అనేది మీకు తెలియజేస్తున్నాను. త్వరలో డేట్ తెలియజేస్తాను. కోరుకొండలో మాత్రం ఒక దగ్గరలోనే కోరుకొండలో ఒక సభ ఉంటుంది వారిది, ఒక వారాహి సభ కోరుకొండలోనే పెడతాము. కోరుకొండ సెంటర్లోనే ఖచ్చితంగా పెట్టి తీరుతాము. అది సార్ కూడా దానికి అంగీకరించారు. అది ఎప్పుడు ఏంటి అనేది డేట్ చెప్తారు. ఆ డేట్ అనేది మీకు అప్పుడు తెలియజేస్తాను. ఖచ్చితంగా వారాహి యాత్ర కోరుకొండలో జరుగుద్ది. రాజానగరం నియోజకవర్గంలో 3 సార్లుగా ఆయన వచ్చి మూడు దఫాలుగా మీటింగులు పెడతారు. 3 దఫాలుగా మీటింగులు పెట్టి 3 దఫాలుగా నడిపిస్తారు.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ఇక్కడ మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల మీటింగ్ కూడా భారీ ఎత్తున ఉండే అవకాశం కూడా ఉంది. అది త్వరలో మీకు తెలియజేస్తాం. Thank you.